సీఎం జగన్ పర్యటిస్తుంటే పదే పదే విద్యుత్తును ఎందుకు తీశారని, ఇది కుట్రలో భాగంగా చేసిన పని కాదా అంటూ తెలుగుదేశం అధికార ప్రతినిధి పట్టాభిరామ్ ప్రశ్నించారు. కరెంటు పోయినప్పుడు కారు చీకట్లో బస్సు పైన సీఎంను ఎందుకు నిలబెట్టారని నిలదీశారు. ఈ డ్రామాకు కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ తాడేపల్లి ప్యాలెస్ నుంచే నడిచాయని Pattabhi తేల్చి చెప్పారు. గత ఎన్నికల ముందు సానుభూతి కోసం కోడికత్తి నాటకాలాడారని, ఇప్పుడు గులకరాయి డ్రామాకు తెరతీశారని మండిపడ్డారు. దాడి ఘటనపై వైకాపా నేతలకు Pattabhi పలు ప్రశ్నలు సంధించారు. చిత్తశుద్ధి ఉంటే సమాధానాలు చెప్పాలని సవాల్ విసిరారు.
ఒక వివిఐపి రాష్ట్ర ముఖ్యమంత్రి, అత్యంత కట్టుదిట్టమైనటువంటి భద్రత కలిగినటువంటి వ్యక్తి పర్యటనలో కరెంట్ ఎందుకు పోయింది? ఇది కావాలని చేసినటువంటి పని కాదా? చీకట్లో ముఖ్యమంత్రి గారిని బస్సు పైన ఎందుకు నుంచోబెట్టారు? తక్షణమే ఆయన్ని బస్సులో కూర్చోబెట్టి, ఏ బస్సులో బ్రహ్మాండమైన లైట్లు ఉన్నాయి కదా, ఆయన ఫ్రంట్ సీట్లో కూర్చుంటే బ్రహ్మాండంగా లైట్లు ఆయన ముఖం మీద పడతాయి కదా, కరెంటు పోవటం ఏంటి? చీకట్లో ముఖ్యమంత్రి గారిని బస్సు పైన నుంచోబెట్టడం ఏంటి? ఇది అనుమానాలకి తావేవ్వట్లేదా? అక్కడ భద్రతా సిబ్బంది ఆయన చుట్టూ ఉన్నప్పుడు అటువంటి దాడి జరగగానే ఏ వివిఐపి పైన, ఏ జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్నటువంటి ఏ వ్యక్తికైనా ముఖ్యమంత్రి గారి పైన దాడి జరిగిన తర్వాత తక్షణమే భద్రతా సిబ్బంది ఏం చేయాలి? ఆయన చుట్టుముట్టి ఆ బుల్లెట్ ప్రూఫ్ షీట్స్ ని అడ్డుగా పెట్టాలి. అటువంటి విజువల్ ఏమైనా చూసారా మీరు? ఎందుకని ఏ కుట్రలో భాగంగా భద్రతా సిబ్బంది అలా మౌనంగా చూస్తూ ఉండిపోయారు? దాడి జరిగిన తర్వాత కూడా కొన్ని నిమిషాల పాటు ఆయన్ని బస్సు పైన ఎందుకు నుంచోబెట్టారు? ముఖ్యమంత్రి గారు గాయమైతే ఆయనంతటికైనా టవల్తో కర్చీఫ్తో తుడుచుకోవటం ఏంటండి? అసలు అది ఎక్కడైనా చూస్తామా? ఒక వివిఐపికి గాయం అయితే ఆయన అలా వదిలేసి, సార్ మీరు తుడుచుకోండి సార్, రక్తం కారుతుందా, ఇదిగోండి సార్ టవల్ తీసుకోండి, ఆయన ఆయన పాటికి ఆయన వదిలేసి ఒక టవల్ ఇచ్చి తుడుచుకోమని చెప్తారండి. అంటే మీకు ఆ విజువల్స్ కావాలి, ఆయనకు ఉన్నటువంటి ఆ రక్తపు మరకలను అట్లా ఆ కెమెరా కనపడేటట్టు చూపించాలి. అది ప్రపంచం మొత్తం చూసి అయ్యో రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇట్లా జరిగిందా అని చెప్పి సానుభూతి కొట్టేయాలి. ముఖ్యమంత్రి గారి కాన్వాయ్ లో డాక్టర్స్ టీం ఉంటుంది, అంబులెన్స్ ఉంటుంది. ఆయనకి ఫస్ట్ ఎయిడ్ చేసి తక్షణమే దగ్గరలో ఉన్నటువంటి ఒక ఆసుపత్రికి తీసుకువెళ్ళటానికి అంబులెన్స్ పెడతారు. ముఖ్యమంత్రి గారి కాన్వాయ్ లో అంబులెన్స్ ఉన్నప్పుడు ఇమ్మీడియట్ గా ఆయన బస్సు దింపి అంబులెన్స్ లో కూర్చోబెట్టి ఆయన హాస్పిటల్కి తీసుకువెళ్లకుండా ఆ రకంగా మళ్ళీ బస్సులోనే ఫ్రంట్ సీట్ లో కూర్చోబెట్టి ఆయనకేదో ఒక ప్లాస్టర్ వేయటం, మళ్ళీ దాన్ని లైవ్ విజువల్స్ పెట్టడం, ఆ రకంగా ఎందుకు చేయవలసి వచ్చింది? అంబులెన్స్ ఎందుకు మీరు ఉపయోగించుకోలేకపోయారో దీనికి జవాబు చెప్పండి. అసలు ముఖ్యమంత్రి గారి పర్యటనల్లో మీరు మీడియాని ఎందుకు అలౌ చేయట్లేదండి? అంటే ఇటువంటి డ్రామాలన్నీ బయటపడతాయనా? మీకు సంబంధించిన మీడియాని తప్పితే ఇతర మీడియాని మీరు ఎందుకు అలౌ చేయట్లేదు? మీ సాక్షి ఛానల్ ఒక వీడియోని పోస్ట్ చేశారు, ఒక వీడియోని ప్లే ప్లే చేశారు. ఫస్ట్ విజువల్ అనేమో ఆయనకి ఒక గజమాల వేస్తున్నట్టుంది. ఆ గజమాల పక్కకి తొలగించగానే ఫ్రేమ్ కట్ అయిపోయి నెక్స్ట్ విజువల్ ముఖ్యమంత్రి గారి పైన ఏదో రాయి తగిలి ఆయన ఇట్లా నుదుటి పైన చేయబట్టుకున్నట్టుంది. అంటే ఎడిట్ చేసినటువంటి ఒక ఫుటేజ్ ని దేనికి రిలీజ్ చేశారు? ముఖ్యమంత్రి గారు పర్యటనలో పోలీస్ డిపార్ట్మెంట్ డ్రోన్స్ పెట్టి మరీ మొత్తం అన్ని ఆ సరౌండింగ్స్ అన్ని కూడా పరిశీలిస్తారు. మరి అటువంటి డ్రోన్స్ అన్ని ఏమయ్యాయండి? ఆ విజువల్స్ అన్ని ఎక్కడ దాచిపెట్టారు? దాడి జరిగినటువంటి పది పదిహేను నిమిషాల్లోనే ఈ రకంగా ప్లకార్డులు పట్టుకుని రోడ్డు మీద ధర్నాలు ప్రారంభించేశారు. చంద్రబాబు నాయుడు గారి బాధ్యులంట. అసలు పది పదిహేను నిమిషాల్లో ఈ పోస్టర్లు ఎలా తయారైపోయినాయండి? ఫ్లెక్సీలు ఎలా ప్రింట్ అయిపోయినాయి? కుట్రగాక ఏంటి సార్ ఇది? అంటే ముందుగానే మీరు చక్కగా పోస్టర్లు ప్రింట్ చేయించుకుని పెట్టుకున్నారు. ఒక స్క్రీన్ ప్లేలో భాగంగా ఎవడి పాత్ర ఎవరు ఏ విధంగా పోషించాలో ముందుగానే మీరు సిద్ధం చేసి పెట్టుకున్నారు. వాళ్ళ అవినీతి బురద పత్రికలో ముఖ్యమంత్రి గారి పైన హత్యాయత్నం, లోతైనటువంటి గాయం అని పెద్ద పెద్ద బ్యానర్ ఐటమ్స్, హెడ్లైన్స్. నిజంగా అంత తీవ్రమైనటువంటి గాయం ఆయనకు జరిగి హత్యాయత్నం స్థాయిలో ఆయనకి గాయాలైతే ఆయన చేతులు ఊపుకుంటే మళ్ళీ ఇంకొక గంటన్నర పాటు ఆ కేసరపల్లి ఏరియా ఆయన బస చేసే ప్రాంతం వరకు ఏ రకంగా యాత్రను కొనసాగిస్తారండి? ముఖ్యమంత్రి గారు ఆపరేషన్ థియేటర్లో ఆయన బెడ్ పైన పడుకుని ఉన్నారు. మనం సినిమాల్లో చూస్తాం కదండి, పైనుంచి పెద్ద పెద్ద లైట్లు ఇలా పెట్టి ఆయనకు ఒక గౌన్ తొడిగేశారు, ఆయన బెడ్ పైన పడుకుని ఉన్నారు, డాక్టర్లు ఏదో చేస్తున్నారు, దాని ఫోటో. అసలు how is this possible అండి? ఒక ఆపరేషన్ థియేటర్లోకి మీడియా వాళ్ళని పంపించి అక్కడ షూటింగ్ చేస్తారా? అసలు డాక్టర్లు ఎలా ఒప్పుకున్నారండి?